ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఒక అంశం గురించి మనం మాట్లాడుకుందాం. ఎవరు క్రైస్తవులు? ఈరోజు సమాజంలో క్రైస్తవులు అనే మాట ఎవరికి వారుగా చెప్పుకుంటే సరిపోదు. మనకు మనంగా క్రైస్తవులం అని చెప్పుకుంటే సరిపోదు. అసలు క్రైస్తవులు అనే మాట దేవుడు బైబిల్ని బట్టి దేవుడు మాట్లాడాలి తప్ప, అది యేసుక్రీస్తుని నమ్ముకున్నాం కనుక మన క్రైస్తవులం అని మనకు మనంగా చెప్పుకుంటే సరిపోదు. మనిషి లోకంలో బ్రతుకుతూ నేను క్రైస్తవుని అని చెప్పుకోవడం మాత్రం అది క్రైస్తవుని లక్షణమే కాదు. దేవుడు గుర్తించిన వాడే క్రైస్తవుడు తప్ప, నా దగ్గర బైబిల్ ఉంది కనుక నేను క్రైస్తవుని, నేను గుడికి వెళ్తున్నాను కనుక క్రైస్తవుని అని చెప్పుకుంటే సరిపోదు. దేవుడు గుర్తించిన వాడు క్రైస్తవుడు. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం 26 వచనంలో శిష్యులు, యేసుక్రీస్తు శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యేసుక్రీస్తు చెప్పిన మాటను పాటించినట్టుగా, సువార్త ప్రపంచమంతా ప్రకటించినట్టుగా మనం చూస్తుంటాం. వారు కలిసి వాక్యము అంతటా ప్రకటించిరి అనే మాట ఉంది. అంటే వాళ్ళ వృత్తులు వదిలేసి, వాళ్ళ జీవనోపాధికి సంబంధించిన పని పాట అన్ని వదిలేసి, దేవుడు చెప్పిన పని, దేవుడు అప్పగించిన పని, ఆ పని చేసే వారిని క్రైస్తవులుగా దేవుడు గుర్తిస్తున్నాడు. క్రైస్తవులు అనగా యేసుక్రీస్తు చెప్పిన మాటను అనుసరించే వాళ్ళు క్రైస్తవులు. అపోస్తులు అందరూ కలిసి వాక్యము అంతటా ప్రకటించారు. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి అనే మాట చెప్తాడు దేవుడు. అంటే యేసుక్రీస్తు శిష్యులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ యేసుక్రీస్తు మాటలు అనుసరించారు, పాటించారు కనుక వాళ్ళు క్రైస్తవులుగా పిలువబడ్డారు. ఇది బైబిల్ ఇచ్చిన డెఫినేషన్. అంటే దేవుడు ఎవరిని క్రైస్తవులుగా గుర్తించాడంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని దేవుడు చెప్పాడు కదా. ఆ మాట ఎవరు అనుసరించారో, ఎవరు పాటించారో వారు క్రైస్తవులు. అంతే తప్ప గుడికి వెళ్ళిన వాళ్ళు క్రైస్తవులు కాదు, బాప్తిజం తీసుకున్న వాళ్ళు క్రైస్తవులు కాదు, లేదు నేను బైబిల్ చదువుతున్నాను కనుక క్రైస్తవుని అని చెప్పుకుంటే సరిపోదు. క్రైస్తవునికి ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే మత్తయి సువార్త 28 అధ్యాయం 19-20 వచనాలు అంటాడు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించండి. వారికి అంటే క్రైస్తవులుగా మారుతున్న వారికి బోధించండి. నేను మీకు, యేసుక్రీస్తు చెప్తున్నాడు శిష్యులతో, నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించాను 3.5 సంవత్సరాలు, వాటన్నిటిని కూడా ఎవరైతే క్రైస్తవులుగా మారుతున్నారో, ఎవరైతే నాకు శిష్యులుగా మారుతున్నారో వాళ్ళందరూ కూడా గై కొనాలని వాళ్ళకు బోధించండి. అప్పుడే వాళ్ళు క్రైస్తవులు. గై కొంటే క్రైస్తవులు తప్ప గై కొనకపోతే కాదు. కనుక క్రైస్తవులు అని ఎవరిని అంటారంటే దేవుడు చెప్పిన మాటను విని పాటించిన వాళ్ళు క్రైస్తవులు తప్ప సర్వలోకానికి వెళ్ళలేదు, సువార్త ప్రకటించలేదు వాళ్ళు క్రైస్తవులు ఎలా అంటాం వాళ్ళని? క్రైస్తవులు అంటే క్రీస్తుని వెంబడించే వాళ్ళు. అపోస్తల కార్యంలో 4వ అధ్యాయం 32 వచనంలో విశ్వసించిన వారందరూ ఏక హృదయము ఏకాత్మ గలవారై ఉండిరి అంటాడు. క్రైస్తవులు అనే వాళ్ళు ఎలా ఉంటారంట తెలుసా? విశ్వసించిన వారు అంటే ఎవరిని విశ్వసించారు? దేవుణ్ణి విశ్వసించిన వాళ్ళు లేదా యేసుక్రీస్తుని విశ్వసించిన వాళ్ళు. వాళ్ళందరూ ఏక హృదయము ఏకాత్మ. ఎంతమంది ఉన్నారు వాళ్ళు? వందలు కాదు, వేలు కాదు, లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరి హృదయం ఒకటే, వాళ్ళందరి ఆత్మ ఒకటే. అంటే వాళ్ళందరినీ ప్రేరేపించే ఆత్మ ఒక్కటే. అలాగే వాళ్ళందరికీ హృదయాలు వేరువేరుగా ఉన్న ఆత్మ ప్రేరేపిస్తుంది కనుక ఆ ఆత్మను బట్టి వాళ్ళ హృదయాలు కూడా ఒక్కటిగా మారిపోయాయి. దేవుడు ఆదాము వాళ్ళకి పెళ్లి చేస్తూ అంటాడు, ఇక మీద మీరిద్దరుగా ఉండకూడదు అంటాడు. ఎందుకంటే మీకు పెళ్లి చేశాను కనుక, జతపరిచాను కనుక మీరిద్దరూ ఇక మీద ఇద్దరుగా ఉండకూడదు, ఒక్కరుగా ఉండాలి, ఒక్కటిగా ఉండాలి అని ఏమంటాడంటే ఏక శరీరమై ఉండాలి అంటాడు. ఏక శరీరమై ఉండాలి అంటాడు. ఆ శరీరం అనేది అనేక అవయవాలతో ఉన్నప్పటికీ సహకరించుకుంటుంది, అది ఒకదానికొకటి సహకరించుకుంటాయి. అలాగే ఆదాము అవ్వ ఇద్దరు వేరువేరుగా ఉన్నారు, స్త్రీ పురుషుడు. పెళ్లి చేశాడు, జతపరిచాడు కనుక ఇప్పుడు మీరిద్దరూ ఏక శరీరమై ఉండాలి. ఎందుకు ఏక శరీరం అన్నాడంటే మీరు తీసుకునే నిర్ణయాలు ఒకటిగా ఉండాలి, మీ ఆలోచన ఒకటిగా ఉండాలి, మీ ఉద్దేశాలు ఒకటిగా ఉండాలి. అప్పుడే నాకు అనుకూలంగా నా పని చేయడానికి మీరు ఉపయోగకరంగా ఉంటారు అని దేవుడు ఆదామవ్వలతో ఇద్దరుగా ఉండకుండా మీరు ఏక శరీరము అంటాడు. ఇదే మాట ఇదిగో అపోస్తల కార్యంలో 4వ అధ్యాయం 32 వచనంలో ఏమంటాడంటే విశ్వసించిన వారందరూ అంటాడు. విశ్వసించిన వాళ్ళందరూ అంటే యేసుక్రీస్తు దేవుని కుమారుని ఎంతమంది అయితే విశ్వసించారో, అంగీకరించారో వాళ్ళందరూ కూడా ఒకే హృదయము ఒకే ఆత్మ కలిగిన వారై ఉండిరి అన్నాడు. ఏ విషయంలో? దేవుని పని చేసే విషయంలో, దేవుని కార్యక్రమాలు చేసే విషయంలో ఎంతో గొప్పగా ఉన్నారంటే భూములైనను ఇండ్లైనను అమ్మి వాటి వెల తెచ్చి అపోస్తల పాదాల దగ్గర పెట్టారంట. పాదాల దగ్గర పెట్టారన్నమాట ఎందుకు చెప్పారంటే ఇది మాది కాదు, అపోస్తల పాదాల దగ్గర పెట్టారు, డబ్బు తెచ్చి పాదాల దగ్గర పెట్టారు.
ఈరోజు ఆ డబ్బే ప్రతి మనిషిని వేరు చేస్తుంది, ప్రతి మనిషిని వేరు చేసి విభజించి పాలించే దశకు తీసుకొచ్చింది. అంటే డబ్బు ప్రపంచాన్ని పాలిస్తుంది. ఒకరోజు ఆ డబ్బు ప్రపంచ ప్రజల్ని పాలించకూడదని, లేదా యేసుక్రీస్తు నమ్మిన వాళ్ళని పాలించకూడదని అమ్మారు. వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తిపాస్తులు అన్నీ అమ్మేసి, చరస్థిరాస్తులు అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. అంటే క్రైస్తవులు అంటే ఇలా ఉండాలి. మొదటి వాక్యంలో వాక్యం ప్రకటించే వాళ్ళు క్రైస్తవులు, మరొక వాక్యంలో యేసుక్రీస్తు ఆజ్ఞలు గైకొనే వాళ్ళు క్రైస్తవులు. ఆ తర్వాత ఇక్కడ అంటున్నాడు ఏక హృదయము ఏకాత్మ గలవారై ఉండాలి, వాళ్ళు క్రైస్తవులు. ఇలా క్రైస్తవులకు సంబంధించిన అనేక వచనాలు, ఎవరు క్రైస్తవులు అని అనడానికి అనేక వచనాలు ఉన్నాయి. మీకు తెలుసు కదండి, యేసుక్రీస్తు మాట్లాడుతూ మాట్లాడుతూ మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో అంటాడు, మీరు క్రైస్తవులు అయితే లోకం మిమ్మల్ని ఏం చేస్తుందంట, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలికితే మీరు ధన్యులు, అప్పుడు మీరు క్రైస్తవులు అంటాడు. నా నిమిత్తము లేదా సువార్త నిమిత్తం మీ సమాజంలో ఉన్న మనుషులందరూ మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు, సంతోషించండి, ఆనందించండి, పరలోకమందు మీ ఫలం అధికమవును అంటాడు. ఈరోజు ప్రతి రోగానికి సిమ్టమ్ తెలుసు, అంతే కదా. ప్రతి రోగానికి సిమ్టమ్స్ ఉంటాయి కదా, లక్షణాలు, రోగ లక్షణాలు ఉంటాయి. మళ్ళీ క్రైస్తవుడిని అని చెప్పుకున్నప్పుడు ఆ క్రైస్తవునికి సంబంధించిన లక్షణాలు కనబడకూడదు నీలో. ఆ లక్షణాలు కనబడితే క్రైస్తవుడు, ఆ లక్షణాలు కనబడకుండా క్రైస్తవుడు అంటే అది ఎలా సాధ్యమవుతుంది? ఆలోచించండి. ఈ రోజు క్రైస్తవులు ఎలా ఉన్నారో చెప్పాలి ఒక మాట. ఈ రోజు క్రైస్తవులు నామకార్థ క్రైస్తవులు అంటున్నాను కదా, వాళ్ళు ఎలా ఉన్నారంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 19వ వచనం చూస్తే అక్కడ అంటాడు, నామకార్థ క్రైస్తవులు ఎలా ఉన్నారో చెప్తున్నాడు. వాళ్ళ గురించి ఏమంటాడంటే ఈ జీవిత కాలము మట్టుకే అన్నాడు. ఈ జీవితము కాలం, ఈ జీవితం 60-70 ఏళ్ళు జీవితం ఉందిగా, ఈ కాలం మట్టుకే క్రీస్తునందు నిరీక్షణ కలిగిన వారుగా ఉన్నారంట వాళ్ళు. అంటే యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకున్నారంట? ఎందుకు నమ్ముకున్నారంటే నమ్ముకొనక మునుపు ఈ జీవిత కాలం మట్టుకే, నమ్ముకున్న తర్వాత కూడా ఈ జీవితం కోసమే ఆలోచిస్తున్నారు వాళ్ళు. కనుక వాళ్ళు నామకార్థ క్రైస్తవులు. ఈ జీవిత కాలం మట్టుకే మనం క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులంట. ఇది నామకార్థ క్రైస్తవుల ఉనికి. వాళ్ళ ఉనికిని తెలుసుకోవడానికి ఈ వచనం ఆధారం చేసుకుంటాం. క్రైస్తవుల ఉనికిని తెలుసుకోవడానికి ఇదిగో ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం కదా 3 వచనాలు, ఆ వచనాలు ఆధారం చేసుకుంటాం. కనుక ఎవరు క్రైస్తవులు అన్నప్పుడు క్రైస్తవుల లక్షణాలు కనబడాలి. ఒకవేళ కనబడలేదంటే వాళ్ళందరూ నామకార్థ క్రైస్తవులు. ఏ వాక్యము ఆధారంగా? ఇదిగో యేసుక్రీస్తు దగ్గరికి వచ్చాక కూడా ఈ భూమి మీద బ్రతికే జీవితం గురించి ఆలోచిస్తారు. అలాంటి వాళ్ళు నామకార్థ క్రైస్తవులు అంటాడు దేవుడే అంటున్నాడు. మనుషులు అందరికంటే దౌర్భాగ్యులు అన్నాడు. అప్పుడు వాళ్ళు నామకార్థ క్రైస్తవులా క్రైస్తవులా మీరు ఆలోచించండి. అలాంటి వాళ్ళు 350 కోట్ల మంది ఉన్నారు నామకార్థ క్రైస్తవులు.
మరి క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు అని ఆలోచిస్తే వాళ్ళు వందలు ఉన్నారా వేలు ఉన్నారా తెలియదు, కానీ ఉన్నారు, చాలా తక్కువగా ఉన్నారు, అరుదుగా ఉన్నారు.